క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎలా ఉన్నాం? మన అపరాధాల చేత, మన పాపాల చేత మనం చచ్చిన వారమై ఉన్నాం. నిర్జీవమైనటువంటి వారిగా ఉన్నాం, ఉపయోగపడని వారిగా ఉన్నాం. కారణం ఏంటి అంటే మన అపరాధాలు. ఒక రోజు ఉందండి, ఈ రోజంతటిలో నీవు ఎక్కడా కానీ అబద్ధాలు ఆడకుండా ఉన్నావా? ఎక్కడా కానీ ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పకుండా ఉన్నావా? ఎక్కడా కానీ వ్యంగ్యపు మాటలు మాట్లాడకుండా ఉన్నావా? ప్రతిరోజు మనిషి జీవితంలో ఏదో ఒక పొరపాటు చేస్తూ ఉంటాడు. కానీ అవి మనకు అపరాధాలుగా, పాపాలుగా ఉండకూడదు.